ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారాలు. నా పేరు DrMuraliAnkiReddy. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఒక్క సంవత్సరం నుండి ఆరు సంవత్సరాల పిల్లల వరకు బాగా ఈ జలుబు, దగ్గు, మాటి మాటికి వచ్చే జ్వరాలు, ఈ దీర్ఘకాలిక జలుబు, ఆయాసము, అస్తమా వేధిస్తుంటాయి. దాంతోపాటు ఈ లూజ్ మోషన్స్ కూడా వస్తూ ఉంటాయి, విరేచనాలు. దీనికి ముఖ్యంగా వాళ్ళ ఆ పిల్లల్లో రెసిస్టెన్స్ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఈ వైరస్ బ్యాక్టీరియా తొందరగా వాళ్ళకు అంటుకుంటుంది. ముఖ్యంగా వాళ్ళు స్కూల్ వెళ్ళిన ఏజ్లో వేరే పిల్లలకు ఉంది అంటే వాళ్ళకు వచ్చేస్తుంది. దీన్ని ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే వాళ్ళలో ఒకటి తల్లిపాలు సరిగా తీసుకుని ఉంటారు, మరియు ప్రోటీన్ ఫుడ్ మరియు తాజా కూరగాయలు తినరు. దీనివల్ల వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి తగ్గుతూ ఉంటుంది. దీనికి హోమియోపతిలో సరైన విరుగుడు ఏంటంటే సిటీ థెరపీ. ఈ థెరపీ వలన మనం వాళ్ళకు రెసిస్టెన్స్ పవర్ అంటే వాళ్ళ వ్యాధి నిరోధక శక్తిని పెంచవచ్చు. దీనికి అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. మీరు సరైన హోమియోపతి డాక్టర్ను, అనుభవజ్ఞులైన డాక్టర్ను కలిసి ఈ సమస్యల నుండి మీరు దూరంగా మీ పిల్లల్ని ఉంచవచ్చు. దానికి మీరు చేసే చేయాల్సిన పని మీ పాత బ్లడ్ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్లకు అన్నీ వివరించండి. నమస్కారాలు. Thank you.